దండాలు దండాలు దండాలో యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలో యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. మా అండా దండా నీవేనమ్మ గోమాత. కుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినవు, పిడికేడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినవు. ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినవు, ఎండకెండినావు వాననానినావు ఎకరాలకెకరాల మన్ను దున్నినావు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ.
ఈ గోవులను పూజించే దానికోసం దైవం కన్నా మిన్న గోవు, ఈ గోమాతను పూజిస్తేనే మనకి మన జీవితంలో ఒక సార్థకత ఉంటుంది. అందుకనే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేకంగా ఈ రోజుల్లో ప్రత్యేకమైన కార్యక్రమం గోవులను పూజించేదానికి గోపూజకు సంబంధించి ఒక రోజు ప్రత్యేకంగా కేటాయించి మరి ఈ యొక్క విశిష్టతను ప్రజల్లో తెలియజెప్పే దానికోసం పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అందుకని అంతరించిపోతున్న ఈ యొక్క గోమాతను రక్షించే చాలా మంది తెలుసో తెలవకో వాటిని కబేళాలకు కూడా తరలిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఇది సమాజంలో ప్రజలందరూ కూడా ఒక సామాజిక బాధ్యతగా గోవులను సంరక్షించడం, పూజించడం ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలి. నేను ఒకరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేసిన జరిగింది. అప్పటి వరకు కూడా నాకు ఇక్కడ ఈ గోవులు నేను నాకు కూడా తెలియదు. ఆ తర్వాత మనం తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆ తర్వాత డైరెక్టర్ అరుణారెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. 27 లక్షల రూపాయలు మొదటి విడతగా వారు మంజూరు చేయడం జరిగింది. అయితే ఆ రోజు ఈ శంకుస్థాపన కార్యక్రమంలో చెప్పాను, మళ్ళీ ఈ యొక్క గోశాలకు సంబంధించి తప్పనిసరిగా కావాల్సిన నిధులు మంజూరు చేపిస్తామని చెప్పడం జరిగింది. కాకుండా ముందు తర్వాత ఏ రకంగానైనా కానివ్వండి, ముందు మనం పైన కూడా స్లాబ్ వేయాలనే ఉద్దేశంతో ఈ కమిటీ వారు పైన కూడా స్లాబ్ వేసి ఇంకా పైన వేసేదానికోసం కూడా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మన ఖమ్మం జిల్లాలో సత్తుపల్లిలో ఒక గోశాల నిర్మించాలని చెప్పి మన ఉమ్మడి ఖమ్మం జిల్లా ఈ రోజు మహబూబాబాద్ జిల్లాలో పోయిన గార్లలో ఒక గోశాల నిర్మించే దానికోసం, అదేవిధంగా మన ప్రక్క జిల్లా కృష్ణా జిల్లా కొణిజర్లలో కూడా ఒక గోశాలను అక్కడ కూడా నిర్మించాలని చెప్పి ఈ మధ్య కాలంలోనే అక్కడ కూడా సందర్శించడం జరిగింది. అందుకని వీటి యొక్క విశేషతను, ప్రాధాన్యతను తెలియజెప్పే దానికోసం ఈరోజు మన గోశాల తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల డైరెక్టర్ గారు హరినాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మన వెల్ఫేర్ ఆఫీసర్ గారు చలపతి బాబు గారు, మన ఈ చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా వారి సిబ్బంది రావడం జరిగింది. ఇక్కడ కమిటీ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. ఇది అన్ని పక్షాలు మరి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నందుకు.
పుడితే తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినవు. పిడికేడంతా గట్టి పరకకే నీవు గడప గడప పాడి నింపినవు. ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినవు. ఎండకెండిన వాన.